డివిఎస్ గారు, మీతోనే స్టార్ట్ చేస్తాను. కామన్ మ్యాన్ కిరణ్ పేరుతో ఆయన గత కొన్ని రోజులుగా వీడియోలు చేస్తూ ఉన్నారు. అంటే కొంత అగ్రెసివ్గా ఏదైనా సమస్య గురించి మాట్లాడుతున్నప్పుడు, ఇష్యూ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన అగ్రెసివ్గా ముందుకు పోతూ ఉంటారు, కొంత కఠినంగా మాట్లాడుతూనే ఉంటారు. అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి భార్య విషయంలో ఆయన మాట్లాడింది తర్వాత ఆయనకు ఆయనే నేను ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. తర్వాత పరిస్థితులన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఎపిసోడ్ని ఎట్లా చూడాలంటారు, ఏం చెప్తారు?
Chebrolu Kiran Kumar alias common man Kiran అతను చేసిన వ్యాఖ్యల్ని మనం ముందు ఖండించాలి. ఏది మేడం భారతి పట్ల కిరణ్ చేసిన వీడియో, ఆ దుర్భాషలు, ఇది వ్యక్తిత్వ హననం. ఏది అది ఏ పార్టీ వాళ్ళైనా సరే, అది మహిళ, ఆమె ఏంటి, ఆమె ఏం పబ్లిక్ లైఫ్లోకి రాలేదు. ఆమె తన వ్యాపారాలు తను చేసుకుంటారు, లేదు కుటుంబంలో అక్కడ పిల్లల యోగక్షేమాలు, భర్త యోగక్షేమాలు చూసుకునేటువంటి ఫ్యామిలీ ఉమెన్గానే ఆమెను చూడాలి. ఆమె పట్ల ఈ విధంగా మాట్లాడటం అనేది ముందు ఖండించాలా. నెక్స్ట్ మీరన్నది ఏదో ఆ తర్వాత అతను క్షమాపణ వీడియో రిలీజ్ చేశారు, సరే ఈ లోపు కూటమి ప్రభుత్వం కేసు పెట్టడం, అతను అరెస్ట్ చేయటం, ఇవన్నీ జరిగిన తర్వాత కొన్ని గంటల్లోనే మరి నిందితుడిని అరెస్ట్ చేసిన వీళ్ళు ఏం చేస్తున్నారు, కొంతమంది వైసీపీ కార్యకర్తలు లేకపోతే వాళ్ళు సోషల్ మీడియాయో అపాత వీడియోలు తీసి కిరణ్ ఆమెని దుర్భాషలాడిన వీడియోలు, క్షమాపణ వీడియోలు కలిపి వీళ్ళ యొక్క వ్యాఖ్యానం జోడించి ఇంకా దానికి ఎక్కువ ప్రచారం కల్పించటం.
అవును
వీళ్ళు భారతీ మేడం గౌరవం పెంచుతున్నారా, వీళ్ళు భారతీ మేడం మీద ఏమైనా పగబట్టారా? ఇప్పుడు అతను చేసిన తప్పే, ఆ వీడియోను పట్టుకుని వీళ్ళు ఇంకా ఇలా ట్రోల్స్ చేస్తున్నారంటే వీళ్ళకే ఆమెను అప్రదిష్ట పాలు చేయాలన్న తలంపు ఉన్నట్టుగా కనపడతారు. ఇప్పుడు మీరు అన్నారు రూల్ ఆఫ్ లా ఏది, అది ఎవరికైనా ఒకటే. ఇప్పుడు బిఎన్ఎస్ ఇవాళ భారత న్యాయ సంహిత, ఈ చట్టాలు అటు తెలుగుదేశం పార్టీ తప్పు చేసినా తప్పే, జనసేన అటు తప్పు చేసినా తప్పే, నెక్స్ట్ వైసీపీ వాళ్ళు తప్పు చేసినా తప్పే.
అవును.
ఇది నేరానికి లేకపోతే ఇలాంటి కేసులకి పార్టీకి సంబంధం ఏంటి
కానీ ఈ ఎపిసోడ్లో సార్ ఒక పాయింట్ దగ్గర నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, ఆయన అసభ్యంగా మాట్లాడాడు, తర్వాత తన తప్పు తెలుసుకొని ఇది కరెక్ట్ కాదని చెప్పి క్షమాపణ స్పెషల్ వీడియో ఇంకోటి రిలీజ్ చేయటం, ఈలోపే ప్రభుత్వం కూడా కేసు నమోదు చేయటం, ఆయన అరెస్ట్ చేయటం, ఇవన్నీ జరిగిపోతుంది. చర్యలు తీసుకునే విషయంలో గతంలో గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే నోటికి వచ్చినట్టు ఎవరు ఎంత మాట్లాడాలో అంత మాట్లాడేశారు. వాళ్ళ మీద అసలు ఏమాత్రం చర్యలు లేవు సార్, ఏమాత్రం అసలు కనీసం ఒక్క స్టేషన్లో కేసు నమోదు చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు కామన్ మ్యాన్ కిరణ్ విషయంలో ఇతను మన ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాడా, ఇతను మన పార్టీకి అనుకూలంగా ఉన్నాడా, వ్యతిరేకంగా ఉన్నాడా, ఇదేమీ ఈ ప్రభుత్వం చూడలేదు. ఆడవాళ్ళ గురించి మాట్లాడారు, మేము చర్యలు తీసుకుంటున్నాం, కేసు నమోదు చేశాం. సో ఈ తేడా అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది ప్రజలకు. ఏమంటారు?
అంటే ప్రభుత్వపరమైన స్పందన ఎలా ఉంది, పార్టీ పరమైన స్పందన ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఎస్
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పుడు ఇలాంటి వ్యాఖ్యలపైన, ఇలాంటి వీడియోలపైన, మాట్లాడిన వాళ్ళపైన ఎలాంటి చర్యలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంది? ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎలా తీసుకుంటుంది?
ఎస్
లేదు పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈ కార్యకర్త పట్ల ఏ విధంగా స్పందించింది? వెంటనే ఇమీడియట్గా సస్పెండ్ చేయటం, అతనిపైన క్రమశిక్షణ చర్యలు చేపట్టడం. అదే మరి గతంలో అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి వాళ్ళ పట్ల ఎటువంటి చర్యలు తీసుకుంది? ఇది చర్చ వాళ్ళ ప్రజల్లో కావచ్చు, నీకు మొత్తం విస్తృతంగా జరుగుతుందన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి అప్పట్లో బూతులు తిట్టిన వాళ్ళకి పదవులు ఇవ్వటం, అప్పట్లో ఈ విధంగా మాట్లాడిన వాళ్ళకి చూసి అతను వికటాటహాసం చేయటం, నవ్వుకోవటం.
ఎస్
మనం చూసాం, జోగి రమేష్ అసెంబ్లీలోనే ట్రిపుల్ ఆర్ను ఉద్దేశించి బూతులు తిట్టాడు.
అవును
రఘురామకృష్ణరాజుని ఎక్కడది అత్యున్నత సభ, చట్టసభ, అతనెవరు? గౌరవ ప్రజాప్రతినిధి. ఒక గౌరవ సభ్యుడు మరొక గౌరవ సభ్యుడిని, ఏది పార్లమెంట్ సభ్యుడిని ఉద్దేశించి అసెంబ్లీలో బూతులు తిట్టడం ఏంటి?
అవును
దానికి నువ్వు ఖండించకపోగా కనీసం జోగి రమేష్ ఒక వీడియో కూడా విడుదల చేయలేదు. ఇప్పుడు ఇతను కిరణ్ ఏంటి క్షణికావేశంలో నేను పొరపాటు మాట్లాడానని అతను వీడియో పశ్చాత్తాపం కనపడుతోంది.
అవును
ఆ పశ్చాత్తాపం అప్పట్లో ఎవరిలో అన్నా చూసారా? ఎందుకంటే ఒక జోగి రమేషే కాదు, వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇప్పుడు ఎన్టీఆర్ కుమార్తె భువనేశ్వరి పట్ల ఎలా మాట్లాడారు, లోకేష్ పట్ల ఎలా మాట్లాడారు అంటే అందుకే కదా ఆ రోజు చంద్రబాబు మరి కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి.
అవును.
ఇది కౌరవ సభగా మారింది, ఇది గౌరవ సభ అయితే తప్ప మళ్ళీ అడుగు పెట్టనన్నాడు.
గతంలో వాళ్ళు చేసినటువంటి ఆ తిట్లకు కావచ్చు, ఆ బూతులకు కావచ్చు, ఆ పరుష పదజాలానికి అసెంబ్లీలోనే ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుకుంటూ ఇంకా రెండు తిట్టండి రా బాబు అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ నవ్వుకున్న పరిస్థితి మనం చూస్తాం.
అంబటి రాంబాబు వీళ్ళంతా నవ్వుకోవటం. ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి క్షమాపణ కోరుతూ ఏమన్నారా మాట్లాడా?
లేదు,
వల్లభనేని వంశీ ఏదో మాట్లాడి ఉండొచ్చు, ఒక మూడు నెలల తర్వాత భువనేశ్వర్ గారికి క్షమాపణ చెప్పొచ్చు. అంటే అది భువనేశ్వర్ గారికి జరిగినా ఇటు ఈ భారతీ మేడంకి జరిగినా అది తప్పు తప్పే. అసలు మామూలు సాధారణ మహిళ పట్ల ఈ విధంగా చేసినా కూడా తప్పే.
తప్పేగా.
ఇప్పుడు చంద్రబాబు అనేక సభల్లో ముఖ్యమంత్రి ఏమని మాట్లాడతారు? ఆడబిడ్డ మీద చెయ్యేస్తే అదే ఆఖరి రోజు కావాలంటాడు. అది ఏ ఆడబిడ్డ అయినా కావచ్చు. వాళ్ళు ఏంటి, మహిళలకు మనం అత్యంత గౌరవం ఇచ్చే సమాజం మనది. ఇలాంటి పరిస్థితుల్లో
అసలు రాజ రాజకీయాలకు ఏం సంబంధం ఉంది సార్?
ఇప్పుడు మనం చూసాం గతంలో అతను ఎవరు, బోరగడ్డ అనిల్ ఏ విధమైన మాటలు మాట్లాడాడు?
అవును
ఏది Pawan Kalyan భార్యలను పెళ్ళ పెళ్ళాలను ఉద్దేశించి, లేకపోతే ఆయన ఆయన కూతుర్ని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడాడు?
అవును, వాళ్ళ పిల్లల్ని ఉద్దేశించి.
అరగంట నాకు జగన్మోహన్ రెడ్డి కనుక టైం ఇస్తే చంద్రబాబును చంపేస్తా అన్నాడు.
అరే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని బుల్లెట్ గట్టి గుంటూరు లాక్కొస్తానన్నాడు.
ఈడ్చుకు లాక్కొస్తున్నాడు. అవును.
ఎక్కడున్నాడు ఆ బోరగడ్డ అనిల్? అతనే కాదు ఆ వర్ర రవీంద్రారెడ్డి. ఆ వర్ర రవీంద్రారెడ్డి అసలు వాళ్ళు రాజశేఖర రెడ్డి భార్య పైన పోస్టులు, జగన్మోహన్ రెడ్డి తల్లి వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, షర్మిల మీద పోస్టులు, అసలు షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదన్న పోస్టులు ఎవరు పెట్టింది అవి? ఎవరు వాటిని వైరల్ చేసింది? సోషల్ మీడియా, వైసీపీ సోషల్ మీడియాలో వర్ర రవీంద్రారెడ్డి,
అవును.
అతనెవరు ఇప్పాల రవీంద్రారెడ్డి, ఎవరు వీళ్ళంతా? వర్ర రవీంద్రారెడ్డి ఏమని చెప్పుకున్నాడు? నేను భారతీ మేడం పిఏనని చెప్పుకుంటాడు. ఈ బోరగడ్డ అనిల్ ఏమని చెప్పుకుంటాడు? నేను అసలు జగన్ పిఏని అంటాడు. సీఎంఓలు సీఎం సీఎంఓలో నేను సలహాదారుని అంటాడు. వీళ్ళందరికీ ప్రభుత్వ జీతాలు ఇచ్చినట్టుగా రికార్డులు ఉన్నాయి డిజిటల్ కార్పొరేషన్లో ఒక్కొక్కటి.
అంటే వీళ్ళు ఏంది తిట్టడమా వీళ్ళ జాబు?
అంటే వీళ్ళు ఒక ఉన్మాదులుగా కనీసం జగన్మోహన్ రెడ్డి వాటిని ఖండించిన పాపాన్ని పోలేదు, అప్పుడు ముఖ్యమంత్రిగా వాళ్ళపైన కేసులు పెట్టిన పాపాన్ని పోలేదు. ఇప్పుడు ఇప్పుడు ఇవాళ ఇతను ఎవరు, కిరణ్, ఏం జరిగింది?
అవును
తెలుగుదేశం పార్టీ అతనికి ఏదో సభ్యత్వం ఉంటే అతన్ని సస్పెండ్ చేసిన పరిస్థితి, ప్రభుత్వం వెంటనే కేసు నమోదు చేసిన పరిస్థితి.
అవును
గతంలో మొన్న చూసాం, అంకమరావు గారికి తెలుసు, నెల రోజుల క్రితమో ఎక్కడో పది రోజుల క్రితం గాజువాక పోలీస్ స్టేషన్లో ఇలాగే తెలుగుదేశం నాయకురాలు ఎవరో ఎవరినో చెప్పుతో కొట్టిందంట.
అవును అవును.
అతను ఏదో ఏదో చేసినట్టున్నాడు, ఆమెకేదో ఆవేశం వచ్చి కొట్టినట్టుంది. వెంటనే అయినా ఆమె తెలుగుదేశం పార్టీ అనే ఉపేక్షించలేదు, ఆమె పైన కేసు కట్టారు. ఎవరు అనంతలక్ష్మో ఎవరో ఉంది ఒక ఆమె. అంటే జనసేన నాయకులైనా లేకపోతే కార్యకర్తలైనా తెలుగుదేశం వాళ్ళైనా ఎవరైనా సరే ఇక్కడ పార్టీ అప్రస్తుతం, నేరం నేరమే, తప్పు తప్పే.
తప్పే.
తమ్ముడు తనాడైనా ధర్మం చెప్పేదే కదా ఇవాళ ప్రభుత్వం. ఇప్పుడు గతంలో పోలీసు ఎలా పనిచేసింది, ఇప్పుడు ఎలా పనిచేసింది, గతంలో ప్రభుత్వం ఎలా పనిచేసింది, ఇప్పుడు ఎలా పనిచేసింది, అధికార పార్టీలు అప్పుడు స్పందన తీరు, ఇప్పుడు స్పందన తీరు, దీనిపైన చర్చ ఇవాళ ప్రజల్లో.
ఇప్పుడు ఎస్ రైట్. యా.